BHAAVATH MEDIA news కి స్వాగతం. గ్రూప్ టూ పరీక్షలకు సర్వం సిద్ధం చేశారు అధికారులు. మేడ్చల్ జిల్లా కీసర చిరియాల గీతాంజలి కళాశాలలో రెండవ రోజు గ్రూప్ టూ పరీక్షలకు సర్వం సిద్ధం చేశారు అధికారులు. రెండవ రోజు పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు గ్రూప్ టూ అభ్యర్థులు. తొమ్మిదిన్నర వరకు పరీక్షా కేంద్రం లోపలికి అనుమతి ఉంటుంది. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పేపర్ త్రీ, మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదున్నర గంటల వరకు పేపర్ ఫోర్ అభ్యర్థులను పరీక్షించిన అనంతరం పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు అధికారులు. ఇక కొందరి అభ్యర్థులు షూ తీయమంటే ఇబ్బంది పడుతున్నారని, తీవ్ర చలి ఉంది ఎలా అంటూ సిబ్బంది వాదిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చేశారు.
లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే.
ఎలో లేదు మేడం, షూ ఎలో లేదు.
అక్కడ స్కాన్ చేసుకోండి కావాలంటే. అడగడం లేదంటే నువ్వు వణుకు వస్తుంది నాకు. ఏంటి అసలు ఇంత క్రూరంగా మరి?
అది మా ప్రాబ్లం కాదుగా మేడం అది.
చెప్తున్నా కదా నేను రీజను.
సరే, ఆ- అక్కడ సార్ని అడగండి. సార్
వెళ్ళండి. మీరేందమ్మా? సేమ్ సిట్టింగ్, సేమ్ సిట్టింగ్ అవసరం లేదు, మీరు చూస్తున్నారు కదా. నేను ఎక్కడ రాశారో అక్కడనే.
పేపర్స్ ఏదున్నా తీసేయాలి. ఫోన్లు ఉన్నాయా సార్? బెల్టులు ఉన్నాయా? తీయండి. వెళ్ళండి, ఇద్దరు ఇద్దరే ఆగండి.
ఎగ్జామ్ రాసే క్యాండిడేట్స్ రావాలండి. మీ బ్యాగ్ మొబైల్ డిపాజిట్ చేసి రావాలి. ఎగ్జామ్ రాసే క్యాండిడేట్స్ రావాలండి.
పేపర్స్ తీసేయండి సార్, వెనకాల పేపర్స్ తీసేయండి. మేడం ఇటు రండి మేడం, మీ షూ అక్కడ ఇప్పేసి రాపోండి.
ఫోన్ ఈడ పెట్టేసి సుజాత అక్కడ డిపాజిట్ చేసుకోండి.
సేమ్ సిట్టింగ్, సేమ్ సిట్టింగ్, నేను ఎక్కడ కూర్చున్నారో అక్కడనే.
జోబులో కర్చీఫ్ కానీ కీస్ కానీ ఏదున్నా చేతిలో పట్టుకోవాలి.
ఎగ్జామ్ రాసే క్యాండిడేట్స్ రావాలండి ఫాస్ట్ గా.
హ్యాండ్ హోల్డింగ్ తీసు.